Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే మధుకైతే ఇక దేవా నిజస్వరూపం అయితే తెలిసిపోతుంది. ఇక తన తల్లిని అటు తన మామయ్యని తన ఫ్యామిలీని చంపాలని చూస్తున్నది దేవానే. ఇక మ్యాడీ వాళ్ళ తండ్రి అని నిజం తెలుసుకోబోతున్న మధు ఇక హాఫ్ టికెట్ ద్వారా ఇక దేవా ఎవరో ఇక దేవానే తన తల్లిని చంపేసిందని నిజమైతే ఈరోజు తెలుసుకుంటున్న మధు అయితే ఇక మ్యాడీకి అసలు నిజం చెప్పేస్తుందా లేక మ్యాడీని ఇక దూరం చేసుకోబోతుందా, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మధు అయితే మ్యాడీని తన ఫ్యామిలీకి ఇక దగ్గర చేయాలి, దీపావళి పండుగ తను వచ్చాక అది మొదటి పండుగ జరుపుకుంటానని తన తల్లితో తన కుటుంబంతో జరుపుకుంటానని మ్యాడీ సంతోషపడతాడు కదా. ఇక ఆ సంతోషం అంతా ఇక వృధా అయిపోతుంది. లేదు, ఎలాగైనా మ్యాడీని తన తల్లిదండ్రుల కాడికి పంపించాలి, ఈ దీపావళి పండుగ సంతోషంగా తన వాళ్ళతో చేసుకునేలా చేయాలి అని ఇక మధు అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మధు అయితే ఎలాగైనా మ్యాడీని ఆ ఇంటికి తీసుకువెళ్ళాలి అని ఇక అనుకుని వెంటనే మ్యాడీ మనిద్దరం ఒక దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడు మ్యాడీ అయితే ఏంటి మధు ఎక్కడికి చెప్పు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. చెప్తే తప్ప రావా మ్యాడీ అని ఇక మధు అయితే అంటూ ఉంటుంది. పద మధు వెళ్దాం అని ఇక మ్యాడీ ఇక మధు అయితే బయలుదేరి స్కూటీపై వస్తూ ఉంటారు. అప్పుడే ఏంటి మధు ఎక్కడికంటే చెప్పవేంటి అని ఇక మ్యాడీ అనగానే ఇక మధు అయితే నా ఫ్రెండ్ ఇంటికని చెప్పాను కదా మ్యాడీ అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మ్యాడీ ఇదేంటి ఈ రూట్ మా ఇంటి దగ్గరికి వెళ్ళినట్టుంది అని ఇక మధుతో అనగానే మీ ఇల్లు మాత్రమే ఉంటుందా మ్యాడీ, ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కూడా ఉంది, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఇక ఆ ఇంటికి వెళ్ళి వస్తాను, ఆ తర్వాత నిన్ను తీసుకువెళ్తాను అని ఇక మధు అనగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏం అర్థం కావడం లేదు నువ్వు మాట్లాడేది, నన్ను తీసుకువెళ్ళడం ఏంటి నీ ఫ్రెండ్ ఇంటికి అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు ఇక ఏమీ లేదులే మ్యాడీ, నా ఫ్రెండ్ని నీకు పరిచయం చేద్దాం అనుకున్నాను, సరే సరే నేను ముందుగా వెళ్ళొస్తాను, నువ్వు ఇక్కడనే వెయిట్ చేయి అని ఇక మధు చెప్పేసి ఇక మధు అయితే దేవా ఇంటికైతే మ్యాడీ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక అప్పుడు మధునే గుర్తుకు చేసుకుని నాగవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నువ్వు కూడా ఇక మ్యాడీని తీసుకురాలేదు, వానితో ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకోవాలనుకున్నాను, కానీ అదంతా విఫలమైపోయింది అని ఇక నాగవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. లేదత్తయ్య ఖచ్చితంగా మ్యాడీ బావ వచ్చేస్తాడు అని ఇక శ్రీయ కూడా ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మధు రావడం చూసి, చూసావు కదత్తయ్య మనం ఏదైతే జరగకూడదు అనుకుంటున్నామో అదే జరిగిపోతుంది. ఇక మనని బావని విడదీసింది ఆ మధువే కదా, అదే ఇప్పుడు మళ్ళీ మన ఇంటికి వస్తుంది అని ఇక శ్రీయ చెప్పగానే అక్కడున్న నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి అయితే ఏంటే ఇంకేం దూరం చేద్దామని నా ఇంటికి వస్తున్నావు, నా కొడుకుని నాకు దూరం చేశావు, నాకు దూరం చేసి బాధను మిగిల్చావు. ఈరోజు దీపావళి పండుగ రోజు మనతో ఎంత సరదాగా సంతోషంగా ఇక గడపాలనుకున్నామో, ఇక అంతగానో నువ్వు మాకు దూరం చేశావు, ఇంకా ఏమి దూరం చేద్దామని మళ్ళీ ఇంటికి వస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే చాలా కోపంతో. అప్పుడే ఇక మధు అయితే ఆంటీ మీకు ఇక మ్యాడీని దగ్గర చేయాలని నేను వచ్చాను, మ్యాడీని మీ దగ్గరనే ఉంచాలని, ఇక మ్యాడీతో మీరు దీపావళి పండుగ సంతోషంగా జరుపుకోవాలని నేను ఇక మ్యాడీని తీసుకొద్దామనే వచ్చాను. ఇక అసలు మ్యాడీ మీతోనే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను ఆంటీ, మిమ్మల్ని వేరు చేయాలని నేను కోరుకోను ఆంటీ అని ఇక మాధు అయితే అంటూ ఉంటుంది. లేదే నువ్వు ప్రతిసారి మమ్మల్ని అవమానిస్తూనే ఉన్నావు, ఆ రోజు గుడిలో కూడా మమ్మల్ని అవమానించావు అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. ఆంటీ ఆ రోజు మిమ్మల్ని బాధ పెట్టడం నేను కూడా బాధపడ్డాను ఆంటీ, కానీ మా అమ్మని నువ్వు అవమానించేసరికి నేను తట్టుకోలేకపోయాను, ఆ రోజు అలా జరిగిపోయింది ఆంటీ, సారీ ఆంటీ, నిజంగానే మిమ్మల్ని బాధ పెట్టాను అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక నువ్వు బాధ పెట్టడానికే ఉన్నావు కదే అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక శ్రియ ఏంటత్తయ్య ఏంటి తనతో మాటలు, తనని మెడ పట్టుకొని బయటికి గెంటే అని అంటూ ఉంటుంది శ్రియ అయితే. అప్పుడే నాగవల్లి ఇక వెంటనే ఇక వెళ్ళు, ఇంట్లో నుంచి మర్యాదగా వెళ్ళిపో, నువ్వు నా ఇంటికి రావద్దు, నా కొడుకుని దూరం చేశావు, వెంటనే వెళ్ళిపో, లేకపోతే మెడ పట్టుకొని బయటికి గెంట వెళ్ళవలసి వస్తుంది అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే అక్కడున్న మధు అయితే ఇక అంకుల్ మీరైనా వినండి, మ్యాడీని మీ దగ్గర చేయాలని నేను వచ్చాను అంకుల్ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు వెళ్ళు, మెడ పట్టుకొని బయటికి గెంటేయాలా అని ఇక వెంటనే ఇక మెడ పట్టుకొని బయటికి గెంటేయాలని అరుస్తూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక ఇంకా మ్యాడీ మధు రావడం లేదేంటని ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మధు ఫోను కట్ చేసే టైంలో తను లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఈ మాటలన్నీ వింటూ ఉంటాడు. అంటే మధు మా ఇంటికే వెళ్ళింది, నన్ను ఆ ఇంటికి వెళ్ళడానికి వాళ్ళని బ్రతిమిలాడడానికి వెళ్ళింది, అందుకే తనని అవమానిస్తున్నారు, వెంటనే నేను వెళ్ళాలి అని ఇక మ్యాడీ అయితే ఇక నాగవల్లి మధుని గెంటేసే సమయానికి ఇక మధుని పట్టుకుంటాడు గుమ్మం దగ్గర. అప్పుడే ఇక ఏంట్రా ఇక ఎప్పుడు దీంతోనే తిరగడం మొదలుపెట్టావు, ఇక మాకు దూరం అయిపోయావు, ఇక ఇది కావాలా మేం కావాలా నువ్వే తేల్చుకో, నువ్వు ఇక్కడ నుంచి ఈ ఇంట్లో ఉంటావా తనతో వెళ్ళిపోతావా అదే చెప్పు అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే శ్రీయ, బావా నువ్వు లేకపోతే ఈ ఇంట్లో చాలా డిమ్గా ఉంది బావా, నువ్వు ఇక్కడే ఉండిపో బావా, ప్లీజ్ బావా అని అంటూ ఉంటుంది శ్రేయ కూడా. అప్పుడే ఇక వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళని వదిలేసి నువ్వు ఇక్కడే ఉండిపోరా, నీ వల్ల ఇక మేము కూడా బాధపడుతున్నాంరా, ఇక నా కొడుకు ఇంత పరువు తీసినందుకు మేము చాలా బాధపడుతున్నాం, ఆ తర్వాత నీవు కూడా బయటికి వెళ్ళిపోవడం ఇంకా బాధగా ఉంది, వాళ్ళని వదిలేసి నువ్వు వచ్చేయరా ఇక అని అంటూ ఉంటుంది ఇక వాళ్ళ మేనత్త అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఇక చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఏంట్రా చెప్పేది వింటున్నావా, ఇక్కడ ఉండిపో అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే మ్యాడీ వెంటనే మధు దగ్గరికి వెళ్ళి పద మధు వెళ్దాం అని ఇక అనగానే అక్కడున్న దేవ నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇంత చెప్పినా వాడు మాత్రం మనతో ఉండడానికి ఒప్పుకోలేదు అని ఇక అంటూ ఇక చాలా కోపంతో ఇక దేవ అయితే అన్నీ విసిరేస్తూ ఉంటాడు. అక్కడికే ప్రెస్ వాళ్ళు రావడం, ఇక ప్రెస్ వాళ్ళు ఏంటి నువ్వు మీ కొడుకుని బయటికి పంపించేశావంట, మీ మేనల్లుడు ఇక ఎవరినో లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చాడంట ఇక అని అన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ, మా పర్సనల్ మ్యాటర్ గురించి మీరు పక్కన పెట్టండి, ఏదైనా రాజకీయం పరపతిలో ఉంటే మాత్రం అడగండి, కానీ మా పర్సనల్ విషయంలో జోక్యం చేసుకోకండి, మామూలుగా ఉండదు అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే దేవా అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నా పరువు ఇంకా ఇంకా తీస్తూనే ఉంటావా అని ఇక దేవా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి నాన్న మీరేం మాట్లాడుతున్నారు, మన పర్సనల్ విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్తున్నాను అంతే అని అనగానే వీడు నా పరువు తీయడానికే వచ్చాడు అని ఇక దేవ చాలా కోపడుతూ ఉండగా నాగవల్లి మాత్రం ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మీ డాడీ చెప్తున్నాడు కదా నోరు ముయ్యమని, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక మధు ఇక మ్యాడీ ఒక్కసారి నువ్వు సైలెంట్గా ఉండు, కాముష్గా ఉండు, నువ్వు మాట్లాడకు మ్యాడీ అని ఇక అనగానే మధు చెప్పగానే మ్యాడీ మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే ఇక దేవ అక్కడున్న నాగవల్లి అయితే ఇక మనం చెప్పిన వాడు వినలేదు, కానీ ఆ అమ్మాయి మనకంటే ఎక్కువైపోయింది, ఆ అమ్మాయి చెప్తేనే విన్నాడు చూసావు కదా అని ఇక అక్కడున్న నాగవల్లి దేవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రెస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక దేవ నాగవల్లి చాలా కోపంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, నువ్వు మాకు కనిపించకు అని అంటూ చాలా కోపంతో ఇంట్లోనికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక మధుని తీసుకొని ఇక అక్కడున్న మ్యాడీ ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళిపోతారు. అప్పుడే మధు మాత్రం ఛీ ఇలా జరిగిందేంటి, నేను మ్యాడీని వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి చేర్చాలనుకున్నాను, మ్యాడీ సంతోషంగా ఉంటాడు, ఇక దీపావళి పండుగ వాళ్ళ కుటుంబంతో సంతోషంగా జరుపుకుంటాడు అనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి, ఎలాగైనా మ్యాడీ తన వాళ్ళతో ఉండాలి, ఎలాగైనా తన వాళ్ళతో ఉండి వాళ్ళు సంతోషంగా ఉండేలా చేయాలి అని ఇక మ్యాడీ అయితే అనుకుంటూ ఉంటుంది.
ఇక మ్యాడీ మాత్రం చాలా బాధపడుతూ అక్కడ ఉన్న ఇక మధుని ఇక మ్యాడీని తీసుకొని మధు ఇక వెళ్ళిపోతుంది కదా. మధు మాత్రం ఇక తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తన ఫ్రెండ్కి ఈ మ్యాటర్ చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది స్వప్నకైతే. అప్పుడే ఇక అక్కడి నుంచి హాఫ్ టికెట్ వస్తూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్ మధుని చూసి అమ్మ చిన్ని అని అంటూ ఉంటాడు. చెప్పు హాఫ్ టికెట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే బయటికి వెళ్తున్నానమ్మా అని ఇక మధుతో హాఫ్ టికెట్ అనగానే అయినా నువ్వేంటమ్మా ఇలా బాధగా ఉన్నావు, ఏం జరిగిందమ్మా అని అంటూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ అయితే అప్పుడే ఏం చెప్పమంటారు, కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేనివి అని అంటూ ఉంటుంది మధు అయితే. ఏంటమ్మా ఏం జరిగింది అని అనగానే అవును హాఫ్ టికెట్ నిన్ను నేను ఒకటి అడిగాను, ఇంతవరకు రిప్లై ఇవ్వలేవు, ఏంటి హాఫ్ టికెట్ చెప్పు హాఫ్ టికెట్ అని అనగానే ఏంటమ్మా నువ్వు అడిగింది ఏంటి అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. అప్పుడే అడిగాను కదా హాఫ్ టికెట్, ఆ రోజు మా నాన్న మా అమ్మని ఇక మా మామయ్యని చంపింది ఎవరో నీకు తెలుసని చెప్పావు, వాళ్ళ ఫోటో కూడా చూపిస్తానన్నావు, ఒక్కసారి తన ఫోటో చూపించవా అని అనగానే అవునమ్మా నేను ఆ విషయం చెప్పాలని చాలాసార్లు నీకు ఫోన్ చేశాను, కానీ నీ ఫోన్ నెంబర్ కలవలేదు ఇక అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక మధు అయితే చెప్పు హాఫ్ టికెట్ తొందరగా తనెవరో నాకు చూపించు, తనని వదిలిపెట్టాను హాఫ్ టికెట్, నా అమ్మని అక్కడ మావయ్యని దూరం చేసి మావయ్యని మా నాన్న చంపినట్లుగా మా నాన్నని జైలుకు పంపించారు, ఇప్పుడు మా నాన్నని నన్ను కూడా చంపాలని అతను చూస్తున్నాడన్నని అన్నారు, కానీ ఇంతవరకు అతను ఎవరో తెలీదు, అతన్ని ఎలాగైనా నేను ఇక తగిన విధంగా బుద్ధి చెప్పి తనని పోలీసులకి పట్టించాలి, ఇక అలాంటి వాళ్ళు ఉండకూడదు భూమిపై అని ఇక అంటూ చాలా కోపంతో చిన్ని అయితే మధు అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా వాడు ఉంటూ ఉంటే ఇంకా ఎన్ని జీవితాలతో ఆడుకుంటాడు, అలాంటి వాళ్ళని బ్రతకనియొద్దమ్మా అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అవును హాఫ్ టికెట్ మా అమ్మని మాకు దూరం చేశాడు, ఈరోజు నేను మధుగా పేరు మార్చుకొని బ్రతకవలసిన పరిస్థితి అతని వల్ల, కాబట్టి అతను ఎవరో చూపించండి హాఫ్ టికెట్, నేను కూడా వాని అంతు చూస్తాను అని ఇక మధు అంటూ ఉంటుంది. సరే అమ్మా ఇప్పుడే చూపిస్తాను, నా ఫోన్లో అతని ఫోటో ఉంది అని ఇక హాఫ్ టికెట్ అయితే తన ఫోన్లో ఉన్న ఫోటోనైతే ఇక చూపిస్తాడు. అప్పుడే అక్కడ ఉన్న ఫోటో ఎవరిదో కాదు, ఇక మ్యాడీ వాళ్ళ నాన్న దేవాది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది మధు అయితే. ఏంటి హాఫ్ టికెట్ ఇతను అని అనగానే ఏంటమ్మా ఇతనే అమ్మా, మీ అమ్మని అక్కడ మీ మామయ్యని చంపి ఇక మీ నాన్నకి జైలుకి పంపించింది, ఇటు మీ అమ్మని ప్రాణాలతో లేకుండా చేసింది, ఇక మిమ్మల్ని కూడా నిన్ను మీ నాన్నని చంపాలని చూస్తుంది కూడా వీడే, ఆ రోజు ఇక వీని వల్లే నీ కుటుంబం అల్లకల్లోలం అయిపోయింది అని ఇక అంటూ హాఫ్ టికెట్ చెప్పగానే మధు ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇతను దేవ కదా, అతను మ్యాడీ వాళ్ళ నాన్న కదా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే హాఫ్ టికెట్ అయితే వెంటనే ఏంటమ్మా మ్యాడీ ఏంటి వాళ్ళ నాన్న ఏంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే అవును హాఫ్ టికెట్ అతని పేరు దేవేంద్ర వర్మ అని విన్నాను, అంటే అతను మ్యాడీ అనే అబ్బాయి వాళ్ళ నాన్న అని అనగానే ఒక్కసారి హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఏంటమ్మా అతను నీకు ముందే తెలుసా అని అనగానే ఈ మధ్య ఇక తన కొడుకు మ్యాడీ నాకు ఫ్రెండ్ అయ్యాడు, ఇక అతను ఇక ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నాడు, కొన్ని కారణాల వల్ల వాళ్ళ బావకి తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిపించి ఇప్పుడు ఇక తనని బయటికి గెంటేయడంతో తను ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటున్నాడు అని ఇక మధు చెప్పగానే హాఫ్ టికెట్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నీకు ప్రాణహాని ఉందే వాళ్ళ కుటుంబంతో, అలాంటి వాళ్ళతో నువ్వు పరిచయం చేసుకోవడం ఏంటి అని ఇక హాఫ్ టికెట్ అనగానే హాఫ్ టికెట్ ఇతనే మా నాన్న మా అమ్మని అక్కడ మామయ్యని చంపింది నాకు తెలియదు కదా, ఇక అందుకనే నేను అని అంటూ ఉంటుంది. మ్యాడీ ఎవరో కాదు మహి అని ఇక అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక అవును నాకు మహి అని ఈ మధ్య తెలిసింది, కానీ మహి వాళ్ళ నాన్నే మా అమ్మని మామయ్యని చంపేశాడని ఇన్ని రోజులకి ఇప్పుడు తెలిసింది కదా, నేను వదిలిపెట్టను, ఇక ఆ దేవేంద్ర వర్మని వదిలిపెట్టను, నా తల్లిని చంపేశాడు, నాకు దూరం చేశాడు, మామయ్యని చంపేసి మా నాన్నని జైలుకు పంపించాడు, ఇప్పుడు నేను మధుగా పేరు మార్చుకొని ఇప్పుడు బయట బ్రతకవలసిన పరిస్థితి, అలాంటిది ఇక దానికి అంతటికీ కారణమైన అతన్ని నేను వదిలిపెట్టను, ఇక మా నాన్న ఇప్పుడు మాకు దూరం కావడానికి కూడా అతనే కారణం, ఇక అతన్ని వదిలిపెట్టను హాఫ్ టికెట్ అని ఇక అంటూ చాలా కోపంతో ఇక మధు అయితే రగిలిపోతూ ఉంటుంది. అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వే చిన్నివన్న నిజం ఆ దేవేంద్ర వర్మకి తెలియకుండా ఉండాలి అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. సరే హాఫ్ టికెట్ నువ్వు వెళ్ళు, ఇక ఇప్పటి నుంచి తనని నేను చూసుకుంటాను అని ఇక మధు చెప్తుంది. ఇక సరే అమ్మ నేను వెళ్ళొస్తాను జాగ్రత్త అని హాఫ్ టికెట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే మధు దేవేంద్ర వర్మ అంతు చూస్తాను, ఇక మహి వల్ల నాన్నే నా తల్లిని చంపేశాడా, ఇక నేను వదిలిపెట్టను అని ఇక వెంటనే ఇక మధు అయితే తిరిగి మళ్ళీ దేవేంద్ర వర్మ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక దేవేంద్ర వర్మ బయట నిల్చోవడం చూసి ఇక ఇతనికి తగిన విధంగా వార్నింగ్ ఇవ్వాలి అని ఇక వెంటనే మధు ఇక దేవేంద్ర దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఏంటి మళ్ళొచ్చావు, ఇప్పుడే కదా నేను మెడ పట్టుకొని బయటికి గెంటేసింది, నా కొడుకుని మాకు దూరం చేసింది అని ఇక దేవ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నిన్ను చంపేస్తాను, వదిలిపెట్టను, నా కొడుకుని దూరం చేశావు అని అనగానే నీకు చంపేయడం కొత్త ఏం కాదు కదా, ఇక నుంచి నువ్వు చంపేద్దాం అని అనుకుంటున్నావు కదా, నీ అంతు నేను చూస్తాను అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది మధు అయితే దేవాకైతే. అప్పుడే దేవా షాక్ అయిపోతాడు. ఇదేంటి అన్నీ తెలిసిన అమ్మాయిలా ఎలా మాట్లాడుతుంది ఏంటి నా గురించి అని ఇక దేవా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక నీ అంతు చూడడానికి నేను కూడా ఉన్నాను, నీ కొడుకుని నీకు కాకుండా చేస్తాను చూడు అని ఇక వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది ఇక మధు అయితే.
ఇక మధు అయితే ఇక దేవేంద్ర వర్మే తన తల్లిని ఇక తన మామయ్యని చంపిందని నిజం తెలుసుకున్నాడుగా. ఇక దేవేంద్ర కుటుంబాన్ని ఇక వాళ్ళ అంతు చూడాలని, ఇక మా కుటుంబానికి కలిగించిన బాధ వాళ్ళకు కూడా కలిగించాలని, మహిని ఇక దూరం చేయాలని ఇక మధు అయితే అనుకుంటుంది. ఈ విధంగానైతే నిజమైతే తెలుసుకున్న మధు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.